హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతిజ్ఞ చూడబోతున్నాం ఫ్రెండ్స్. మన చిన్నప్పుడు మనం అందరం స్కూల్లో రోజు ప్రతిజ్ఞ చెప్పేవాళ్ళము. ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుందాం ఫ్రెండ్స్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతతో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రతిజ్ఞ అది చెప్పినప్పుడు మనకు మనసులో ఒక ఆనందం అనేది వస్తుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. Thank you for watching, friends.